హ్మ్.
సూటిగా ఒక మొక్క అడిగాడు అనుకో, ఏమన్నాడు అనుకో, గుండెలు గిలగిల్లాడతాయి వీళ్ళకి, వణుకు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కేసీఆర్ది ఫస్ట్ నుంచి కూడా డామినేటెడ్ ఇంట్లో.
హ్మ్.
ఆయనది దగ్గర కూతురుకున్న చనువు కొడుకు లేదు కేటీఆర్కి. ఇదివరకు కేటీఆర్కి ఈ కొడుకు మనవడు పుట్టాడు కదా కేసీఆర్కి, మనవడు పుట్టినప్పటి నుంచి యాక్సెస్ పెరిగింది, కేటీఆర్తో యాక్సెస్ పెరిగింది.
ఆహా! ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ప్లస్ ఒక స్టేజ్కి వచ్చాక తన వారసుడు తన కొడుకే కాబట్టి అన్న రూట్లో పెంచుతున్నాడు అతను కూడా.
హ్మ్. అవును.
ఇది క్లియర్ పిక్చర్గా ఉంది.
అంతే. అవును. అవును.
కానీ అంతకుముందు కేసీఆర్ కంటే కేటీఆర్ కంటే కూడా కవితకే ఎక్కువ చనువు ఉంది.
హ్మ్.
ఆడపిల్లకి ఎప్పుడు కూడా తండ్రి దగ్గర చనువు ఎక్కువ ఉంటుంది.
అవును. ఉంటది. అవును.
ఆ చనువుతో పదవులు తీసుకోవడం కానీ ఇది చేసుకొచ్చింది, తనకు కావాల్సిన వాళ్ళకి పదవులు ఇప్పించుకోవడం కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేటీఆర్ లైన్లోకి వచ్చాక ఆ చనువు వర్కౌట్ కావట్లే.
హ్మ్.
ఏదన్నా ఉంటే రామారావు చూస్తాడులే అని చెప్తున్నాడు.
అది. హ్మ్.
రామారావు వచ్చేటప్పటికి ఈమె చెప్పినట్టు వెంటల
హ్మ్.
ఆ మొక్క కంప్లైంట్ చేస్తే పార్టీ నడపాలి అతనే కదా అంటాడు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ క్లాష్ వస్తుంది.
కానీ ఈ లేఖ ద్వారా బయటకు వచ్చిన మరో అంశం, బీజేపీతో కలిసి వెళ్ళాలనుకుంటున్నారా కేసీఆర్ నిజంగా?
అది ఒక రకంగా కేసీఆర్ని డిఫెన్స్లో పడేసింది ఆవిడ.
అదే కదా!
వాస్తవంగా మనకు కనబడుతున్న ఫినామినా చూస్తే కాంగ్రెస్తో కలవడానికి చాలా ప్రయత్నించాడు కేటీఆర్ కేసీఆర్.
హ్మ్.
మొన్నటి ఎలక్షన్ ముందు కూడా కాంగ్రెస్కు పాతిక సీట్లు ఇచ్చేసి కాంగ్రెస్ని కలుపుకోవడానికి చాలా ప్రయత్నించాడు.
అవునా? హుహు. హ్మ్. హ్మ్.
లేకపోతే చూడండి, ఎలక్షన్స్ ముందు దాదాపు ఆరు నెలల నుంచి ఏడాది పాటు కాంగ్రెస్ చేసిన ప్రతి కార్యక్రమంలో పాల్గొంది టీఆర్ఎస్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ రాహుల్ గాంధీ పక్క